వినాయక చవితి వేడుకలను పురస్కరించుకుని నగరంలోని రాంభట్ల దేవాలయం వద్ద ఏర్పాటు చేసిన వినాయకుని విగ్రహాన్ని రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వినాయకుని విగ్రహానికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఉత్సవ మండప నిర్వాహకులు రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ను శాల్వ కప్పి సన్మానించి జ్ఞాపికను అందజేశారు. అనంతరం వినాయక విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.